ఈ వీడియోలో అత్తిపత్తి మొక్కని ముట్టుకోగానే అలా ఎందుకు ముడుచుకుపోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలా అంటుకోగానే అలా ముడుచుకుపోవడానికి కారణం ఆకులో ఉన్న స్పెషల్ మెకానిజం. నార్మల్గా చెట్ల ఆకులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి సింపుల్ లీవ్స్, రెండో రకం కాంపౌండ్ లీవ్స్. ఈ touch me not plant కి కాంపౌండ్ లీవ్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ కి ఒక కామన్ కాండం లేదా యాక్సిస్ కి చాలా లీవ్స్ ఇదిగో ఇలా అరేంజ్ అయిపోయి ఉంటాయి. ఆకులు ముడుచుకోకుండా నార్మల్ గా ఉండాలంటే వాటి సెల్స్ లో సెల్ లిక్విడ్ ఉంటుంది. ఆ సెల్ లిక్విడ్ లో ద్రవపీడనం అంటే ఫ్లూయిడ్ ప్రెషర్ కావాలి. దీన్నే టర్పిడిటీ అంటారు. ఒకవేళ ఆ ఫ్లూయిడ్ ప్రెషర్ కనుక లోపిస్తే చాలు ఆకులు ముడుచుకుంటాయి. ఈ అత్తిపత్తి మొక్కల యొక్క ఆకులు కాండంకి కనెక్ట్ అయ్యే దగ్గర ఉబ్బినట్లు గుండ్రంగా ఉంటుంది. దీంట్లో చిన్న చిన్న గదులు ఉంటాయి. వీటిని మైక్రో రూమ్స్ అని అనొచ్చు అనమాట. ఈ గదులు ఏం చేస్తాయి అంటే ఆకులు తెరుచుకోవడం, మూసుకోవడం లాంటి పనులు వీటి వల్లే కంట్రోల్ చేయబడతాయి. ఈ గుండ్రంగా ఉన్న పార్ట్స్ లోపలి గదుల్లోకి నీరు వచ్చి ఆ గదుల్లో స్ప్రెడ్ అయినప్పుడు బెలూన్ లాగా ఉబ్బుతాయి. అలాంటప్పుడు ఆకులు తెరుచుకుంటాయి. ఈ మొక్క చాలా సెన్సిటివ్ మొక్క. చిన్న శబ్దం వినిపించినా ముట్టుకున్నా కూడా ఈ గుండ్రంగా ఉన్న భాగంలోని మైక్రో రూమ్స్ కంట్రోల్ తప్పుతాయి. అంటే ఆ టైంలో వాటిలో ఫ్లూయిడ్ ప్రెషర్ అనేది మిస్ అయిపోతుంది. అలా అవగానే టక్మని ఆకులు కృంగిపోయి ముడుచుకుపోతాయి. ఆ తర్వాత కొన్ని మినిట్స్ తర్వాత మళ్ళీ కాండానికి ఆకుకి జాయింట్ అయిన గుండ్రంగా ఉన్న పార్ట్లో మళ్ళీ అన్ని మైక్రో రూమ్స్ లో వాటర్ స్ప్రెడ్ అవగానే ఆకులు మళ్ళీ తెరుచుకుంటాయి. ఆకులు ముడుచుకోవడానికి జస్ట్ ఫ్యూ సెకండ్స్ టైం పడితే తెరుచుకోవడానికి మాత్రం కొన్ని మినిట్స్ పడుతుంది. ఏది ఏమైనా అవి తెరుచుకుంటూ ముడుచుకుంటూ ఎన్ని పాటలు పడినా కూడా ఈ touch me not plant కి ఉన్న స్పెషల్ మెకానిజం మనందరికీ ఆనందాన్ని ఇస్తుంది.